రైట్. అండ్ ఇందాక మీరు చెప్తున్నట్లుగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా పాసిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయని మీరు చెప్పారు. సో అంటే ఇది ఒక్కటేనా, లేకపోతే వేరే ఇతర ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అవి కూడా అంటే ఈ పైల్స్ కానీ ఫిస్టులా కానీ రావడానికి కానీ లేకపోతే అవి వచ్చేలాగా చేయటానికి కానీ ప్రేరేపించే అవకాశాలు ఉన్నాయి అంటారు? అంటే అదర్ ఇష్యూస్ కూడా ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుందా అని?
అదర్ ఇష్యూస్ కూడా ఎస్ మ్యామ్, ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఇది కాన్స్టిపేషన్ సమస్య అనేది చాలా మందికి తెలుసు, పైల్స్ అనేది కాన్స్టిపేషన్తో వస్తుంది అనేసి.
అవును.
కానీ ఒబేసిటీ అనేది దీనికి కారణం కావచ్చు.
ఓకే.
అలాగే వంశపారంపర్యంగా కూడా ఇది రావచ్చు.
ఓకే. సో ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఉంటే వచ్చే పాసిబిలిటీస్ ఉంటాయి.
సో ఖచ్చితంగా మనకి అది కూడా వస్తుంది.
రైట్.
అలాగే లివర్ ఫంక్షన్స్ అనేది కరెక్ట్గా జరగకపోవడం, వెయిన్స్ ఇక్కడ మనకి మెయిన్ ఇక్కడ జరిగేటువంటిది ఆ వెయిన్స్ ఉబ్బుతున్నాయి, యానస్ దగ్గర ఉన్నటువంటి వెయిన్సే ఉబ్బుతున్నాయి, మనకి స్వెల్లింగ్ అనేది వచ్చేస్తుంది ఇక్కడ. సో వెయిన్స్ సమస్య ఎవరికైతే ఉందో వాళ్ళకి అధికమైనటువంటి బరువు, ఒబేసిటీ ఒబేసిటీ కూడా దీనికి చాలా హెల్ప్ అయిపోతుంది.
Right. Okay. Over weight, obesity. ఓకే.
సో ఇవన్నీ ఉన్నప్పుడు చాలా తొందరగా ఈ యొక్క ప్రాబ్లం అనేది రావడానికి హెల్ప్ అవుతుంది. లేడీస్లో మోస్ట్ కామన్గా చూస్తే కనుక ప్రెగ్నెన్సీ టైం,
ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే అవకాశాలు ఎక్కువ అంటారు.
ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది ఎదుర్కొన్నటువంటి సమస్య ఇది. అయితే ఓకే, పోస్ట్ ప్రెగ్నెన్సీ మనకి ఈ ప్రాబ్లం అవుతుంది అనేసి మనం చూసుకుంటున్నప్పుడు తర్వాత ఏం జరుగుతుంది, ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ ఈ యొక్క సమస్య ఉందా లేదంటే తగ్గిపోయిందా?
ఓకే, అట్లా కూడా ఉంటాయంటారు. అంటే ప్రెగ్నెన్సీ టైంలో వచ్చి మళ్ళీ ఆఫ్టర్ డెలివరీ తగ్గిపోయే ఛాన్సెస్ కూడా.
కంపల్సరీ తగ్గిపోతుంది.
ఓకే. సో ఎక్కువగా లేడీస్లో వస్తుంది, లేడీస్లో that pregnancy టైంలో వస్తుంది అంటారు.
ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా మనం దీన్ని చూస్తాం.
అంటే ఈ టైప్స్ని ఏ విధంగా డివైడ్ చేయడం జరిగింది, ఎన్ని రకాలు?
పైల్స్ అనేవి టూ కేటగిరీస్ అనేసి చెప్పుకోవచ్చు.
ఓకే, కేటగిరీస్, రైట్.
ఇవేంటంటే అంతర్గత మరియు బహిర్గత అని చెప్తాం. ఇంటర్నల్ పైల్స్, ఇంటర్నల్ పైల్స్ అనేది లోపల ఉంటాయి, లోపల ఇచ్చింగ్ ఉంటుంది, దురద ఉంటుంది, లోపల Pain అనేది ఉంటుంది మనకి.
Okay.
ఇది ఎక్స్టర్నల్ దగ్గరికి వచ్చేటప్పటికి చాలామంది సఫర్ అయ్యేది ఎక్స్టర్నల్తోనే సఫర్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఈ ఎక్స్టర్నల్ పైల్స్ వచ్చేటప్పటికి ఇది టూ ఇంచెస్ డౌన్కి కింద వరకు వచ్చేస్తాయి. ఇది స్టేజ్ వన్లో చూస్తే ఓకే, బ్లీడింగ్ వస్తుంది, అలాగే ఇచ్చింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం.
Okay. ఓకే.
స్టేజ్ టూ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ స్కిన్ అనేది ఇంకా జారడం ఎక్కువగా అనిపిస్తుంది.
ఓకే.